అందరికీ నమస్కారము. మన మాన్యువల్ స్టీరింగ్తో మనము ఈరోజు దమ్ము అనేది స్టార్ట్ చేసాము. మన మాన్యువల్ స్టీరింగ్తో ఈరోజు ఫస్ట్ దమ్ము ఈ సీజన్లో. మన పవర్ స్టీరింగ్తో మనం దాదాపుగా ఒక 2-3 ఎకరాలు అనేది కూడా దున్నాము. మా ఏరియాలో మన బండ్లు నడవడం అనేది ఈ రోజే, ఎందుకంటే నిన్న నైట్ కూడా వర్షం అనేది పడ్డది. వర్షం పడడంతో చూడండి ఈ మళ్ళీ మొత్తం కూడా నీళ్ళు అనేది ఉన్నాయి. కొంచెం ఈ మళ్ళీనే నీళ్ళు అనేది లేవు, ఎందుకంటే ఇది కొంచెం ఇసుక పొర, నీళ్ళు అనేది కూడా ఆగవు. ఇది వచ్చేసి రేగడి కాబట్టి కొంచెం నీళ్ళు ఆగడం అనేది జరుగుతుంది. నీళ్లు లేకపోయినా సరే ఈసారి కురిసిన వర్షాలకి లేదా మోటార్ ద్వారా మనకి నీళ్ళు ఆగుతాయి అన్నట్టుగా దీన్ని అనేది దున్నుతున్నాము. ఇప్పటి నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అనేది తీయడానికి ట్రై చేస్తాము. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. మన మాన్యువల్ స్టీరింగ్ చూసారా, మనము మొత్తం కూడా టాప్ అనేది విప్పడం జరిగింది. ఎందుకంటే కొంచెం టాప్ అనేది ఖరాబ్ అయింది. అదేవిధంగా దమ్ముల సీజన్ కూడా మనకి స్టార్ట్ అయింది కాబట్టి టాప్ ఉంటే కొంచెం మొత్తం కూడా ఖరాబ్ అవుతుంది. మన పాత టాప్ని అనేది మొత్తం మార్చి కొత్త టాప్నే తీసుకుందాం అన్న ఆలోచనలో ఉన్నాము. అందుకే దీనికి మనము టాప్ అనేది వేపియలేదు. ఒకవేళ దమ్ములు లేకపోతే మాత్రం ఈ టైం కల్లా దీనికి టాప్ అనేది వేసేవాళ్ళము. లేదు ఒకవేళ వర్షాలు అనేది బాగా కురిస్తే మాత్రం ఒక అడ్జస్ట్ కోసం, అంటే ఒక ఈ సీజన్, ఈ దమ్ముల సీజన్ అడ్జస్ట్ వరకు మనము పాత టాప్నే వాడడం అనేది జరుగుతుంది. ఒకవేళ సిచ్యువేషన్ బట్టి వాడదామన్నట్లుగా విప్పాము. చూడండి, ఈరోజే ఈ బండిని మనం దమ్ముకు పెట్టాము కదా, చూడండి ఎట్లా నడుస్తుందో. దీని వరకు ఒక సాల్ అనేది తొక్కిద్దాం అన్నట్లుగా దీన్ని తొక్కిస్తున్నాము. ఇంతకు మునుపు మనము బంతి చెట్లలో మనం రోటావేటర్ వేసాము కదా, అదే దుక్కి. అప్పుడు మనం రోటావేటర్ వేసాము, తర్వాత మళ్ళీ కల్టివేటర్ అనేది వేసాము. ఇప్పుడు ఒక సాల్ తిప్పితే మాత్రం ఒకవేళ నైట్ వర్షం కురిసినా కానీ, లేకపోతే మనకి కరెంట్ వస్తే నీళ్లు పెట్టినా కూడా మనకి కంపల్సరీ నీళ్ళు అనేది ఆగుతాయి అన్నట్లుగా మనం దీన్ని దున్నడం అనేది జరుగుతుంది. మన బండిని ఈరోజు శివ కదా, చూడండి ఎట్లా నడుస్తుందో. కొంచెం నీళ్ళు అనేది ఉంటే కొంచెం దుక్కి కూడా మంచిగా వస్తుంది, డ్రైవర్కి కూడా కొంచెం ఇబ్బంది అనేది ఉండదు. కొంచెం నీళ్ళు లేవు కాబట్టి కొంచెం ఇబ్బంది అనేది అవుతుంది. ఎందువల్ల అంటే నీళ్లు లేకపోయేసరికి కొంచెం మట్టి అనేది బంక బంకగా ఉండి టైర్లు అనేది తిరగనిది, కొంచెం బండికి కూడా లోడ్ అనేది పడుతుంది. ఒకవేళ నీళ్లు ఉంటే మాత్రం మనకి మంచిగా అనేది ఉంటుంది, దుక్కి కూడా దున్నుతూ ఉంటే దున్నాలనిపిస్తుంది. నీళ్లు ఉన్న కళ్ళు చూడండి ఎలా వస్తుందో దుక్కి. కొంచెం నీళ్ళు ఉన్న కళ్ళు కూడా దుక్కి కొంచెం మంచిగా అనేది అనిపిస్తుంది. నీళ్లు లేని కన్నా కొంచెం మొత్తం బంక బంకగా గెలికినట్టుగా అనిపిస్తుంది. నీళ్లు ఉంటే మాత్రం దుక్కి ఈ విధంగా అనేది వస్తుంది. ఈల్స్లు అనేది మనం పవర్ స్టీరింగ్ ఈల్స్లు అనేది తీసి దీనికి అనేది వేసాము. దాని టైర్లు కొంచెం ఎక్కువ అరగడంతో దానికి చిన్న ఈల్స్లు అనేది వేసేసి దీనికి మొన్న మనము ఆకులు కట్టించాము కదా, ఆ ఈల్స్లు అనేది వేసాము. ఈల్స్లు మాత్రం దాని దీనికి దీని దానికి అనేది మార్చాము. ఇది నిన్న మనము లాస్ట్ వీడియోలో తయారు చేసాము కదా, అదే పట్లరు. ఫస్ట్ నుంచి కూడా ఈ బండికి మనం దాన్ని యూజ్ చేస్తున్నాము. ఇది మంచిగా సెట్ అయిన పట్లరు, కానీ మనకు లాస్ట్ సీజన్ మనకి దమ్ములు మంచిగా తక్కువ ఉండడంతో ఒకదాన్నే వాడడం వల్ల దీన్ని పక్కకు పెట్టాము. అది ఖరాబ్ అయినప్పుడల్లా దీని సామాన్లు తీసి దానికి వేయడం వల్ల ఇది మూలక పడడం అనేది జరిగింది. దీని ఖర్చు వచ్చేసి మనకి బాగు చేపిస్తే దాదాపుగా 6,000 చిల్లర అనేది అయినాయి. చూడండి ఎట్లా నడుస్తుందో.
తో రివర్స్ కొట్టేటప్పుడు కూడా నీళ్లు లేవు కదా, మామూలుగా అనేది వస్తుంది. నీళ్లుంటే మాత్రం మనం కోసినట్టుగా మనం చెక్కినట్టుగా అనేది వస్తుంది. నీళ్లు లేవు కాబట్టి ఈ విధంగా అనేది వస్తుంది. నీళ్ళు చూడండి నీళ్ళు ఎలా ఉన్నాయో, చెరువు ఉన్నట్టుగా ఉన్నాయి. కానీ నీళ్ళు ఎక్కువ ఉన్నా నీళ్ళు అసలు లేకపోయినా దమ్ము చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అనేది అవుతుంది. ఎందుకంటే నీళ్ళు ఎక్కువ ఉంటే ఏంటంటే దుక్కి అనేది మంచిగా రాదు. నీళ్లు తక్కువ ఉంటే మాత్రం అట్లా కూడా దుక్కి అనేది మంచిగా రాదు. అంటే సరిపోని నీళ్ళు అనేది ఉండాలి. ఒకవేళ నీళ్ళు అనేది ఎక్కువ ఉంటే ఏమవుతుందంటే పట్లర్ని అనేది దిగనీయదు, మన గడ్డి మీదనే పట్లర్ అనేది నడుస్తుంది. దుక్కి కూడా మంచిగా అనేది మెదగదు. ఒకవేళ గడ్డి మురగాలన్నా కూడా మురగదు. ఒకవేళ నీళ్ళు అనేది సరిపోని అనేది ఉంటే మంచిగా అనేది మురుగుతుంది. ఇటు చూడండి ఎట్లా రివర్స్ అనేది వస్తుంది. ఇప్పుడు నీళ్లు ఉన్నదానికి నీళ్లు లేని దానికి మీరే చూడండి ధరలు అనేది ఎట్లా వచ్చినాయో, ఇట్లా ఈ విధంగా అనేది వస్తాయి. నీళ్లు లేకపోతే మాత్రం కొంచెం ఇబ్బంది అనేది అవుతుంది. రివర్స్ అనేది కూడా కొట్టలేము. చూడండి మాన్యువల్ స్టీరింగ్ ఏదైనా మాన్యువల్ స్టీరింగే. మనము ఈ బండి కొన్న దగ్గర నుంచి కూడా మనకి చాలా అంటే చాలా కలిసి రావడము, అదేవిధంగా ఏ రోజు కూడా మనల్ని ఈ బండి దమ్ముల్లో కానీ దుక్కుల్లో కానీ ఏ రోజు కూడా ఇబ్బంది అనేది పట్టలేదు. పట్లరు ఒక పక్క అదే లేపినప్పుడు ఏంటంటే ఒక పక్కే లేస్తుంది, అది సరిచేదాన్ని కొంచెం ఎక్కువ ఉండడం వల్ల చూడండి దుక్కి కూడా ఈ విధంగా అనేది వస్తుంది. నీళ్లు ఎక్కువ ఉన్నా ప్రాబ్లమే, తక్కువ ఉన్నా ప్రాబ్లమే. ఎప్పుడైనా సరే నీళ్ళు అనేది సరిపోను అనేది ఉండాలి. ఎందుకంటే ఇట్లా నీళ్ళు అనేది ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే మనం ఎన్నిసార్లు దున్నినా కూడా దున్ననట్టుగానే ఉంది. ఇగో మనం ఇందులో సాల్లో పోయినాం కానీ దున్నినట్టుగానే లేదు. అందుకనే దమ్ము చేసేటప్పుడు మాత్రం నీళ్ళు ఎప్పుడైనా సరిపోను అనేది ఉండాలి. చూడండి మొత్తం నీళ్ళలోనే బండి తేలి ఆడుతున్నట్టుగానే అనేది అనిపిస్తుంది. ఎప్పుడైనా దమ్ములు చేసేటప్పుడు నీళ్ళు అనేది సరిపోను అనేది ఉండాలి. ఇప్పటి నుంచి మనం ఏంటంటే ఫ్రంట్ టైర్లు బేర్లు ఉన్నాయి చూసారా, అవి కొనుక్కొని అనేది పెట్టుకోవాలి. మహీంద్రా బండ్లలో ఎక్కువగా ఏంటంటే ఒకసారి బేరింగ్లు పోతే ఆ థ్రెడ్డింగ్లు అనేది కొంచెం గ్యాప్ అనేది వస్తే మాత్రం అప్పటి నుంచి కంటిన్యూషన్గా టైర్ కనుక నీళ్ళల్లో కంటే ఎక్కువ నీళ్ళల్లోకి పోతే మాత్రం కంపల్సరీగా బేరింగ్లు అనేది పోతాయి. అన్ని దుక్కులు కూడా మనకి ఒకలాగా ఉండవు కాబట్టి కొన్ని దుక్కులలో లోతుగా పోయినప్పుడు మాత్రం కంపల్సరీగా బేరింగ్లు పోయే అవకాశం అనేది ఉంటుంది. ఇప్పటి నుంచి మేము కంపల్సరీగా సెట్ 2-3 రోజులకు ఒకసారి కానీ 5-6 రోజులకు ఒకసారి కానీ కంపల్సరీగా బేరింగ్లు అనేది మారవాలి. కొంచెం చూసారా నీళ్ళు ఎక్కువ ఉండడం వల్ల కూడా పట్ల దిగక మా వాళ్ళు సెట్టింగ్ అనేది చేస్తున్నారు. ఈ విధంగా అనేది ఉంటుంది. అక్కడ చూడండి, అక్కడ వచ్చిన దుక్కుకి దీనికి చాలా తేడా అనేది ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం దమ్ములు చేసేటప్పుడు సరిపోని నీళ్ళు అనేది ఉంచుకోవాలి. మనకు వచ్చే కామెంట్లలో ఎక్కువగా వచ్చే కామెంట్స్ ఏంటంటే, అన్న మీ ఏరియాలో ఫుల్ వీల్స్ అనేది యూజ్ చేయరా, హాఫ్ వీల్స్ ఎందుకు యూజ్ చేస్తారని మనల్ని పెట్టిన ప్రతి ఒక్క వీడియోలో దమ్ముల వీడియోలలో కంపల్సరీ కామెంట్స్ అనేది చేస్తారు. మా ఏరియాలో ఏంటంటే ఏడొక ఎకరం అనేది ఉంటే ఇంకొక దగ్గర ఇంకొక ఎకరం అనేది ఉంటుంది. అంతా కూడా ఒక దగ్గర అనేది ఉండదు. అదేవిధంగా కొంచెం మోటార్ల కింద నడిచే దమ్ములు కాబట్టి మా ఏరియాలో ఎక్కువ హాఫ్ వీల్స్ అనేది వాడతారు. ఫుల్ వీల్స్ ఏంటంటే దాదాపుగా ఒక 15 ఎకరాలు 20 ఎకరాలు ఒక దగ్గరనే ఉంటే అట్లాంటి పెద్ద పెద్ద బిట్లు ఉన్న రైతులు ఉంటే మాత్రం కంపల్సరీగా ఫుల్ వీల్స్ అనేది వాడేవాళ్ళము. అదేవిధంగా మా ఏరియాలో ఏంటంటే ఎక్కువగా పొలాలు ఇసుక పొలాలు అనేది ఉంటాయి, అంటే ఇసుక నేల పొలాలు అనేది ఉంటాయి. కొన్ని ఏంటంటే మనకి బాడవలు, తర్వాత అదేవిధంగా కొంచెం నల్లరేగడి భూములు ఇవి ఉన్నప్పుడు ఏంటంటే మనకు ఫుల్ వీల్స్ అనేది యూజ్ చేస్తారు. మేము దున్నే వాటిల్లో ఎక్కువగా ఎకరము లేదా ఎకరన్నర లేదా 2 ఎకరాలు ఉన్న రైతులే దున్నుతాము. మా ఏరియాలో 5 ఎకరాలు 6 ఎకరాల పొలము ఎవరు కూడా వేయరు. అందువల్లనే మా ఏరియాలో హాఫ్ వీల్స్ అనేది ఎక్కువ యూజ్ చేస్తారు. ఫుల్ వీల్స్ అనేది చాలా అంటే చాలా తక్కువ. మా గ్రామం చుట్టుపక్కల ఒక 15-20 కిలోమీటర్ల వరకు మొత్తం కూడా ఇలా హాఫ్ వీల్స్ అనేది యూజ్ చేస్తాము. సెట్ చేసినా కూడా పట్లర్ అనేది సెట్ కావట్లేదు. మనం అనుకుంటాం బండి ప్రాబ్లమా పట్లర్ ప్రాబ్లమా అని అనుకుంటాము. ఇట్లా దుక్కి అనేది కొంచెం ప్రాబ్లం చేసినా కూడా అప్పుడప్పుడు పట్లర్ ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి. అంటే నీళ్ళు ఎక్కువ ఉన్నా కానీ, లేకపోతే దుక్కి కొంచెం లెవెల్గా లేకపోయినా, దుక్కి ఒకవేళ ఆవులు తొక్కి తొక్కి అంటే గేదెలు కానీ ఆవులు కానీ మొత్తం కూడా తొక్కి అయినప్పుడు అంటే కరసకపోతుంది దున్నక. అట్లాంటప్పుడు కూడా ఏంటంటే పట్లరు అటు ఇటు లేవడము లేకపోతే అటు ఇటు ఊగడం కానీ జరుగుతుంది. దాన్ని చూసి మనం అనుకుంటాం పట్లకి ఏమన్నా అయిందా లేకపోతే పట్లర్ ఖరాబ్ అయిందా అనుకుంటాము. చాలామంది కూడా అదే అనుకుంటారు. చూడండి, ఒక పక్క లేస్తుంది, ఒక పక్క డౌన్ అనేది అవుతుంది. ఇది మనం పట్లర్ ప్రాబ్లం అనుకుంటాం కానీ అసలు పట్లర్ ప్రాబ్లమే కాదు, ఇది దుక్కి ప్రాబ్లము. ఒకవేళ దుక్కి ఒక 2-3 సంవత్సరాలు దున్నకపోయినా సరే, లేకపోతే ఎక్కువగా ఆవులు కానీ గేదెలు కానీ ఇందులో నడిచి మేత మేసినప్పుడు కరసకపోయి అసలు దున్నకుండా ఉన్న దుక్కులకి ఈ విధంగా అనేది ఉంటుంది. మనం పై మడిని మునుపు దున్నాం కాబట్టి మంచిగా అనేది వచ్చింది. మనం ఇది యాసింగ్ నుంచి అసలు ఈ మడిని దున్నలేదు కాబట్టి కొంచెం కరసకపోవడంతో పట్లరు చూడండి మామూలుగా తేలి లేచి ఒకవైపు లేవడం ఒకవైపు డౌన్ కావడము ఈ విధంగా అనేది నడుస్తుంది. ఎప్పుడైనా సరే మనము దుక్కి దున్నేటప్పుడు మాత్రం కంపల్సరీగా ఇలా దమ్ము చేసుకునేటప్పుడు మాత్రం కంపల్సరీగా ఇలా సాలు లేదా సాలు వాళ్ళ కల్టివేటర్ వేయించుకున్న తర్వాతనే పట్లర్తో మనము దుక్కి దున్నించుకుంటే మనకేందంటే దుక్కి మంచిగా వస్తుంది. ఒక సాలు తక్కువగానే మనం నాటు అనేది వేసుకోవచ్చు. లేదంటే మాత్రం ఒక 2 సార్లు అదనంగా వేసి మళ్ళీ మనం ఇలా తొక్కియాల్సి అనేది వస్తుంది. అవతల మనం మడి చూడండి, అది మనము సాలు తొక్కించినా కూడా ఎట్లా దుక్కి అనేది అవపడుతుందో. ఇది మనం సాలు అనేది దాదాపుగా అయిపోవడానికి అనేది వచ్చింది. ఇంకా కూడా కర్రలు చూడండి ఎట్లా తేలి ఆడుతున్నాయో. నీళ్ళు ఉన్నదానికి నీళ్లు లేని దానికి ఇదే తేడా అనేది ఉంటుంది. ఎప్పుడైనా సరే పొలం దున్నేటప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నీళ్ళు అనేది సరిపోను అనేది ఉంచుకోండి. మరీ ఎక్కువ పెట్టుకున్న ప్రాబ్లమే, మరీ అసలు లేకపోయినా ప్రాబ్లమే. సరిపోను ఉంటేనే దుక్కి కూడా మనకు మంచిగా వస్తుంది, గడ్డి కూడా మంచిగా మురుగుతుంది. చూడండి, నీళ్ళు అనేది ఎక్కువ ఉండడం వల్ల మళ్ళీ మళ్ళీ తిప్పాల్సి అనేది వస్తుంది. సాలు దున్నినా కూడా చూడండి గడ్డి అనేది మెదగలేదు. ఇరవాలు కూడా సేమ్ ఇట్లానే ఉంటుంది. ఇరవాలు కూడా మీకు చూపిస్తాను నేను. ఎప్పుడైనా సరే దమ్ము చేసేటప్పుడు మాత్రం సరిపోను నీళ్ళు అనేది ఉంచుకోండి. మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాకుండా సరిపోను నీళ్ళు అనేది ఉంచుకోవడం వల్ల మనకు దుక్కి మంచిగా ఉంటుంది, గడ్డి కూడా మంచిగా మురుగుతుంది. మనం నాటేసుకునేటప్పుడు కూడా మనకు మంచిగా అనేది ఉంటుంది, గడ్డి కూడా తొందరగా అనేది రాదు. ఒకవేళ ఇట్లనే మనం నాటేసామనుకోండి తొందరగా అనేది గడ్డి పెరిగి మళ్ళీ అదే మళ్ళీ మళ్ళీ అందులో చెత్త పీకాల్సిన అవసరం అనేది వస్తుంది. అంటే బొద్దు అనేది మా ఏరియాలో బొద్దు పీకడం అంటారు, కలుపు పీకాల్సిన అవసరం అనేది వస్తుంది. ఎప్పుడైనా సరే నీళ్ళు అనేది సరిపోను అనేది పెట్టుకోండి. సాలు అనేది అయిపోయింది, ఇరవాలు అనేది కూడా స్టార్ట్ చేసాము. ఇరవాల్లో కూడా మీకు నేను దమ్ము ఎలా వస్తుందో చూపిస్తాను.
ఎక్కువ నీళ్ళలోనే తేలి ఆడుతుంది చూడండి బండి. ఇట్లా నీళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే అట్లా పోయినప్పుడు బేరింగ్లు పోయే అవకాశం అనేది ఉంటుంది ఫ్రంట్ టైర్లో. చూడండి ఇరువాలు కూడా ఈ విధంగానే ఉంది. కొంచెం రివర్స్ కొట్టేటప్పుడు మాత్రం మనకి ధరలకి మట్టి కొంచెం మెత్తగా అనేది వస్తుంది, నీళ్ళు ఎక్కువ ఉండడం వల్ల. మావాడు ఇంకా దరికి అనేది కూడా వెళ్ళలేదు. చూడండి ఈ విధంగా అనేది వస్తుంది. ఎప్పుడైనా సరే నీళ్ళు ఎక్కువ ఉంటే మాత్రం దుక్కు అనేది సరిగా రాదు. దయచేసి అర్థం చేసుకోండి, నీళ్ళు అనేది సరిపోని పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేసి అలా పెట్టుకోవడం మర్చిపోమాకండి. మనం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.